పట్ల ఓ నిరీక్షణ కావాలి. నీ భర్త పట్ల, నీ భార్య పట్ల, నీ పిల్లల పట్ల, వారి మార్పు పట్ల, వారి రక్షణ పట్ల ఒక నిరీక్షణ నీకు లేకపోతే నీలోకి వచ్చేది ఏంటో తెలుసా? దుఃఖము, కన్నీళ్లు, ఏడుపు, వేదన తప్ప ఇంకేమీ మిగలదు. ఎవరైతే దేవుని మీద సంపూర్ణంగా సంపూర్ణంగా ఆశ పెట్టుకుంటారో వారి కోసం దేవుడు ఏమంటున్నాడు తెలుసా? క్రీస్తులో మీరు ఉంచే నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపడనివ్వదట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏ విషయమై దేవుని దగ్గర ఎదురు చూస్తావో, దేవుని మీద నీ మనసు ఆనుకుంటావో, ఆ విషయమై దేవుడు నిన్ను 10 మందిలో సిగ్గుపడనివ్వడు. అందుకే దేవుని వాక్యంలో ఇలా రాస్తా అంటా ఉన్నాడు. అక్కడ ఏమంటున్నాడు తెలుసా? నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖము, చెప్పండి, దుఃఖము పడకూడదు. మా కృపా.